రహిత గుణాలు ఇక మారే గొంతు ఒక మనిషి సొంతమే మనీ షే మనీ షే. మనీ ఎవరు? మనిషి ఎవరు? మనుషులం మనం. మనీ ఎవరు? మోడీ. ఆయన మనీ కావాలా, మనీ కావాలా. ఈ దేశాన్ని ఛాయ్ అమ్మినట్టు అమ్మేస్తుండు. ఆయన ఒక గిరాకీ డబ్బులు కావాలా, గల్ల నిండా డబ్బులు కావాలా. ఈ దేశాన్ని ఛాయ్ అమ్మినట్టు అమ్మేస్తుంటే కొనటోడు ఎవడు? టీలు తాగినట్లే ఈ దేశాన్ని కొనేటోళ్ళు ఆదాని, అంబానీ, తెల్లోడు, వాళ్ళ దగ్గర డబ్బులు కావాలా. ఆ డబ్బులు మొత్తం సుప్రీంకోర్టు తీర్పు పుణ్యాన, సిపిఎం పార్టీ బయట పెట్టడం పుణ్యాన మొత్తం దొంగతనం బయటపడ్డది. బయటపడ్డ తర్వాత ఈ జనాలంతా గుసగుస గుసగుస గుసో గుస గుసగుస గుస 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 అంటే రాములల్లా కొంపని ముంచినట్లు అయిపోయింది. అల్లా అల్లా అక్బర్ అనుకుంటా ఈయన ఏం చేసిండంటే వెంటనే చలో తీసుకుపోయిండు. తీసుకుపోయి లిక్విడ్, సారా, మందు, పొందు, విందు నానా రకాల చిందులేస్తూ కేజ్రీవాల్నే కేజ్రీవాల్నే ఈరోజు అరెస్ట్ చేసి జైలేస్తే తూ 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 అని నీ అన్న, నీ పెద్దన్న అమెరికా, ఇంగ్లాండు, ఒక దేశం కాదు ప్రపంచ దేశాలు మొత్తం తూ తూ అని భారతీయ జనతా పార్టీని ఉంచుతూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో నీ దొంగతనాన్ని బయటపట్టి మీ దొంగతనాన్ని, మీ దౌర్బల్యతనాన్ని, మీ దుష్ట పరిపాలనని బయటపెట్టిన భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అభ్యర్థి జహాంగీర్, కామ్రేడ్ జహాంగీర్ కష్టజీవుల పట్ల, శ్రమజీవుల పట్ల, అంగన్వాడీల పట్ల, ఆశా వర్కర్ల పట్ల, అసంఘటిత కార్మిక వర్గం పట్ల, రైతుల పట్ల, వ్యవసాయ కార్మికుల పట్ల, కూలీల పట్ల, నాలీల పట్ల, భవన నిర్మాణ కార్మికుల పట్ల, అసంఘటిత కార్మికుల పట్ల, సంఘటిత కార్మికుల పట్ల, రైల్వే ఉద్యోగస్తులైనా, ఆర్టీసీ బస్టాండ్లో పనిచేసేవాళ్ళైనా, సర్వ సకల కష్టజీవుల పక్షాన జీవితాన్ని అంకితం చేసిన ఈ నా కామ్రేడ్ మహమ్మద్ జహాంగీర్ సాబ్ హిందూ ముస్లిం ఐక్యతని ప్రబోధించే మీకు దమ్ము ధైర్యం ఉన్నదా? తెలంగాణలో ఒక ముస్లిం కమ్యూనిటీ సంబంధించిన అభ్యర్థిని నిలబెట్టే దమ్ము ధైర్యం బీజేపీకి ఉన్నదా? భారత కమ్యూనిస్ట్ పార్టీకి కలేజా ఉన్నది. భువనగిరిలో నిలబెట్టింది. జనాలారా, ఓటర్ మహాశయులారా, మన భువనగిరి చరిత్ర రాసి పడేయాలా. సుత్తి కొడలు నక్షత్రం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ మతోన్మాద ఈ ఎన్నికలో నేనంటున్న మాటలు కాదు, సీతారామన్, నిర్మల సీతారామన్ భర్త లవ్ చేసి పెళ్ళాడి 7 అడుగుల సాక్షిగా అగ్నిదేవత చుట్టూ, అగ్నిదేవుడి చుట్టూ ఆ 7 అడుగులేసిన భర్త ప్రభాకరే, పరకాల ప్రభాకరే అంటుండే ఈసారి 400 సీట్లు వస్తాయి. ఎందుకు వస్తాయంటే మొత్తం ఈఎంఈలు మొత్తం ఫీడ్ చేసి పెట్టిండ్రు. అది గినుక జరిగి ఉంటే ఇక ఎన్నికలు అనేది జరగవు. రామరాజ్యం కాదు, రాక్షస రాజ్యం, మోడీ రాజ్యం. ఎన్నికలు జరగకుండా నియంతృత్వంగా అక్కడ స్పెయిన్లో రైతు వ్యతిరేక ఉద్యమ నియంత ఫ్రాంకోలాగా, హిట్లర్ లాగా ఈ దేశంలో ఎన్నికలు జరగకుండా మరో ఫాసిజాన్ని ఎదుర్కోబోతున్నామని నిర్మల సీతారామన్ భర్తే చెప్తాడు. మేము చెప్పడం కాదు, జర్నలిస్టులు అని చెప్పడం కాదు, కమ్యూనిస్టు యోధులు సంపూర్ణ స్వాతంత్రానికి పిలుపునిచ్చిన కమ్యూనిస్టులు, స్వాతంత్ర సంగ్రామంలో కాంగ్రెస్ నుండి కొట్లాడిన మహామనిషి పుచ్చలపల్లి సుందరయ్య దగ్గర మొదలు పెడితే ఈఎంఎస్ నంబూద్రిపాద్ దాకా స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులు, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో నాయకత్వం వహించిన కామ్రేడ్ సుందరయ్య బిడ్డలు వీరంటున్న మాటలు కాదు సుమా. సాక్షాత్తు నిర్మల సీతారామన్ భర్త అంటారు కనుక తస్మత్ జాగ్రత్త ఓటర్ మహాశయులరా, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్కి ఎన్నికల్లో ఓటు గుర్తేసి గెలిపించండి. సిపిఎం అభ్యర్థులు లేని దగ్గర ఎవరైతే ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి హిందూ ముస్లింల ఐక్యత కోరే సెక్యులర్ పార్టీలు ఎవరైతే ఉన్నారో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులు సూచించిన ప్రతి అభ్యర్థికి ఓటేసి చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీని ఓడించి దేశాన్ని కాపాడండి, చట్టాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి. అంబేద్కర్ విగ్రహాలని ఈరోజు 150 అడుగుల విగ్రహం హైదరాబాద్లో అవుతుంది, బెజవాడలో అవుతుంది, మొత్తం కూల్చేస్తాడట. కరసేవకుల్లాగా బాబ్రీ మస్జిద్ కూల్చినట్టు కూల్చేస్తానని యోగి ఆదిత్యనాథ్ చెప్తుండు. తస్మత్ జాగ్రత్త, మీలో చీము నెత్తురు రక్తం సలసలే కాగే రక్తం ఉంటే పదండి ముందుకు, పదండి దోసుకు, పోదాం పోదాం కదం దొక్కుతూ పదం పాడుతూ సలసల సాగే యువకులరా రండి, ముందుకు రండి. నెత్తురు మండే శక్తుల నుండే సైనికులారా లేవండి, పదండి ముందుకు, పదండి దోసుకు, పోదాం పోదాం కదం దొక్కుతూ పదం పాడుతూ హృదయం తలం గర్జిస్తూ భారతీయ జనతా పార్టీ కమలం పార్టీనే భూస్థాపితం చేద్దాం.